ఓం నమో వెంకటేశాయ. geyaramayanam అరణ్య కాండ. శ్రీరామ్ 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 శ్రీరామ రామ రామ శుభనామ సీతామనోభిరామ. నీ పేరు వేయి నామాల సాటి వరనామ మమ్మేలు కరుణతోటి.
ఇంద్రాగమన మెరుగని దశకంఠుడు రాముణ్ణి చంపగా మదినెంచుతూ తన కొలువు కూటమ్ము చేరుకొనెను. సభ తీర్చి మంత్రులతో చర్చించెను. ఆ పిదప క్రూరాత్ములనిపించెడు అనుచరుల రాక్షసుల రామవధకై ఎనమండుగురిని తాను పిలిపించెను. జనస్థానమున్నకు పంపించెను. అచట దండకారణ్యమునందు రాముండు మారీచు సంహరించి వడివడిగా తిరిగి తానొచ్చు వేళ దుశ్శకునాలేవో పొడుసూపెను. అంతలో ఎదురుగా లక్ష్మణుండు అల్లంత దూరానాగుపించగా తన గుండె చెదరగా శ్రీరాముడు సీతకు ఆపదను శంకించెను. మీ వదిన నొంటరిగా విడిచిపెట్టి నాయనా నీవేల వచ్చినావు, నా సీత కాపదే వాటిల్లినా నా శ్వాస గుణని మరచినావా.
శ్రీరామ రామ రామ శుభనామ సీతామనోభిరామ. నీ పేరు వేయి నామాల సాటి వరనామ మమ్మేలు కరుణతోటి.
అన్నయ్య మాటలకు లక్ష్మణుండు దుఃఖాన తానిట్లు బదులిచ్చెను. ఓ అన్న వదినమ్మ పరుషోక్తులు వినలేక విధిలేక వచ్చినాను. లక్ష్మణ ఆర్తురాలగు జానకి పలికిన మాటలను పాటింతువా? సీతయే లేకున్న నా ప్రాణము నిలువదను నిజమునే మరచినావా అని మందలించుతూ శ్రీరాముడు తెలియని భయమేదో ఆవరింప అచట సీతకే ముప్పు వాటిల్లెనో అని వడిగా ఆశ్రమానికి నడిచెను. రాముని ఎడమ కన్నదురుచుండే అడుగులో తడబాటు కలుగుచుండే. అశుభ సూచకాలెన్నియో ఎదురు వచ్చే మనసంత ఉద్విగ్న భరితమయ్యే. ఆశ్రమము చేరుకొని చూచినంత వైదేహి జాడయే లేదచ్చట. ఎవ్వరో పెనుగులాడిన వైనము గని కలతనొందెను రాము మనము. నా సతిని ఎత్తుకొని పోయినారో అబలను దయమాలి చంపినారో భయపడి వనములో దాగనేమో నీటికై సతి నదికి పోయనేమో అని పలు విధముల తలపోయుచూ పలుమారు జానకి అని పిలుచుచూ అతివకై రామయ్య దుఃఖించెను. అడవిలో అణువణువు గాలించెను.
శ్రీరామ రామ రామ శుభనామ సీతామనోభిరామ నీ పేరు వేయి నామాల సాటి వరనామ మమ్మేలు కరుణతోటి. ఓం నమో వెంకటేశాయ.